పరం శాంతి. విశ్వ కళ్యాణకారి ఆత్మ ఎవరు అవుతారు? విశ్వ కళ్యాణం ఎవరు చేయగలరు? బేహద్ విశ్వ కళ్యాణకారి ఆత్మలంటే బేహద్ జ్ఞాని అయితే బేహద్ యోగం కుదురుతుంది. బేహద్ యోగం ద్వారా బేహద్ పరమపిత నుండి ఆత్మలోకి పవర్ వస్తుంది. క్రమంగా కారణ శరీరం శుభ్రం అవుతుంది. కర్మల లెక్కలు వికర్మలు వినాశనం అవుతాయి. అప్పుడు ఆత్మ లోపల ఒక గాఢమైన భావన వస్తుంది, నేను విశ్వ కళ్యాణం చేయాలి, బేహద్ విశ్వ కళ్యాణం చేయాలి అని. బేహద్ విశ్వ కళ్యాణ భావన ఆత్మ లోపల ఎప్పుడు ఉత్పన్నమవుతుంది? ఎప్పుడైతే కర్మల రికార్డు ఖాతాలు సమాప్తం అయిపోయి కారణ శరీరం క్లీన్ అయిపోతుందో అప్పుడు మనసు పరివర్తన అవుతుంది. అప్పటి వరకు మనసు మాయలో భ్రమిస్తూనే ఉంటుంది. మాయలో భ్రమిస్తూ ఉన్నంత వరకు ఆ ఆత్మ విశ్వ కళ్యాణం చేయలేదు. భావన అయితే ఉంటుంది, నేను విశ్వ కళ్యాణకారి ఆత్మను కావాలి, విశ్వ కళ్యాణం చేయాలి అనే భావన అయితే ఉంటుంది, కానీ చేయలేదు. ఎందుకని? ఎందుకంటే కారణ శరీరంలో రికార్డ్ అయిన పాత సంస్కారాలు, కర్మల లెక్కలు మానసిక స్థితిని ప్రభావితం చేస్తాయి. అందువల్ల ఆత్మకు సంకల్పం ఉన్నా, నేను విశ్వ కళ్యాణకారి ఆత్మ అవుతాను అనే తపన ఉన్నా మళ్ళీ మళ్ళీ మాయలో చిక్కుకుంటుంది. అందుకే బేహద్ జ్ఞాని అయినప్పుడు మాత్రమే నిజమైన బేహద్ వైరాగి అవుతుంది. స్థూల లోకంలోని విషయాలపైకి బుద్ధి తిరగదు. బేహద్ పరమపిత నుండి పవర్ తీసుకుంటూ కారణ శరీరం పూర్తిగా క్లీన్ అయ్యాక ఏ రికార్డు లేకుండా శుభ్రమైపోతుంది. అప్పుడు కారణ శరీరంలో ఏ రికార్డు ఉండదు. అప్పుడే ఆ ఆత్మ మనసు మాయకు అతీతమవుతుంది. మాయలో ఉంటూ మాయకు అతీతంగా ఉండే ఆత్మ మాత్రమే విశ్వ కళ్యాణం చేయగలుగుతుంది. నష్టమోహగా అవుతుంది. నష్టమోహ అయినప్పుడే ఆత్మ దేహము దేహ సంబంధీకుల మధ్య ఉంటూ కూడా వారి కళ్యాణం చేస్తుంది. కానీ దేహము దేహ సంబంధీకుల మధ్య ఇరుక్కుపోదు. అటువంటి ఆత్మకు జ్ఞానం ఉంటుంది, సంకల్పం ఉంటుంది. నేను ఒకరిద్దరి కళ్యాణం కాదు, మొత్తం విశ్వాన్ని, బేహద్ విశ్వాన్ని మరియు సమస్త ఆత్మల కళ్యాణం చేయాలి అని ఆ ఆత్మకు గుర్తు ఉంటుంది. మల్టీవర్స్ పరివర్తన చేయాలి అని. ఎందుకు అటువంటి ఆత్మ మాయలో పడదు? ఎందుకంటే కారణ శరీరం పూర్తిగా శుభ్రమై ఉంటుంది. మనసును మాయ ప్రభావితం చేసే రికార్డు ఏది అందులో ఉండదు. అటువంటి ఆత్మకు బేహద్ పరమపితతో బేహద్ ప్రేమ ఉంటుంది. ఎందుకంటే ప్రేమ ఉంటేనే పవర్ వస్తుంది. ప్రేమ లేకుంటే పవర్ రాదు. ఆ ప్రేమ ఎలా ఉండాలి? ఒక్కరితోనే కనెక్షన్, దేహదారులతో కనెక్షన్ ఉంటే పవర్ రాదు. కొంచెం లీకేజీ ఉన్న పాయింట్ జీరో జీరో దేహదారులతో లీకేజీ ఉన్న బేహద్ పరమపితతో హండ్రెడ్ పర్సెంట్ కనెక్షన్ లేకపోతే కొద్దిగా లీకేజీ ఉన్న పవర్ రాదు. పవర్ రాకపోతే కారణ శరీరం ఛార్జ్ కాదు. కారణ శరీరం ఛార్జ్ కాకపోతే మనసు మాయలో భ్రమిస్తూ ఉంటుంది. మనసు మాయలో భ్రమిస్తూ ఉన్నంత వరకు కూడా విశ్వ కళ్యాణకారి ఆత్మగా కాలేదు. కాబట్టి విశ్వ కళ్యాణకారి ఆత్మగా అవ్వాలంటే ముందుగా బేహద్ జ్ఞాని అయితేనే బేహద్ యోగం కుదురుతుంది. బేహద్ పరమపిత పట్ల పరం ప్రేమ ఉంటేనే పవర్ వస్తుంది. పవర్ కారణంగా కర్మబంధాలు కట్ అవుతాయి. మనసు తేలికవుతుంది. మనసు తేలికపడి సత్వ ప్రధాన స్థితిలోకి వస్తుంది. పూర్తిగా ఆత్మస్వరూపం యొక్క అనుభూతి అవుతుంది. అప్పుడు లోపల భావన ఉండిపోతుంది విశ్వ కళ్యాణం చేయాలని. అప్పుడే ఆత్మ నిజమైన విశ్వ కళ్యాణకారి ఆత్మ అవుతుంది. పరం శాంతి.